మన గౌరవనీయులైన సాయి ప్రసాద్ రెడ్డి అన్న సమక్షంలోన మన ఆర్సీసీ రాయలసీమ కోఆర్డినేషన్ కమిటీ అయినటువంటి రాష్ట్ర కార్యదర్శి అలాగే కమిటీ సభ్యులు వైసీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ జాయిన్ అవ్వడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మన ఆదోని ప్రాంతం వెనుకబడినటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో, ఇక్కడ సాగునీరు అయితేనేమి తాగునీరు అయితేనేమి గత నాలుగు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో మేము పోరాటాలు చేసినాము. అవి ఏవైతే సమస్యలు ఉన్నాయో మన అన్నగారి దృష్టికి తీసుకెళ్తాము. అన్నగారు కూడా వాటిని ఖచ్చితంగా అందరితో కలిసి అందరు కలిసి మనం వాటిని సాధించుకుందామని మాకు భరోసా ఇచ్చారు. కాబట్టి సాయన్న ఎమ్మడే మేము ఖచ్చితంగా ఉంటూ ఆయనని ఎమ్మెల్యేగా గెలిపించుకొని, అలాగే మన రాష్ట్రంలో మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని, మన ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఉన్నటువంటి వనరులు, నీటి వనరులు అయితేనేమి, సాగునీరు, తాగునీరు, అలాగే విద్యార్థులకు సంబంధించినటువంటి కాలేజీలు అయితేనేమి, ఇక్కడ రోడ్లు అయితేనేమి, మిగతా అన్ని కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అన్నగారి సమక్షంలో మనం సాధించుకుంటామని ఈ సభాపూర్వకంగా మేము అందరికీ తెలియజేస్తున్నాము. సాయన్న అంటే ఉంటే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు అందరికీ వివరిస్తూ ఇక్కడ ఉన్నటువంటి అందరినీ మేము కోఆర్డినేషన్ చేస్తూ అన్నగారికి అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ ప్రాంతంలో మరొకసారి అన్నని మంత్రిగా కూడా తీర్చిదిద్దాయి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ మనం బాగు చేసుకోవాలని ఈ కార్యక్రమం ద్వారా మీడియా మిత్రుల ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
మీ పేరు, మీ క్యాడర్?
నా పేరు ప్రతాప్. నేను ఆర్సీసీ రాయలసీమ కోఆర్డినేషన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసినాను.
ఈరోజు ఆర్సీసీ కమిటీ మెంబర్లు, స్టేట్కి సంబంధించినటువంటి ఉన్నటువంటి కార్యదర్శులు, జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు, అంటే జిల్లా అంటే పార్టీ పరంగా జిల్లా హోదాలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఈరోజు వచ్చి దాదాపుగా ఒక యాభై కుటుంబాలు పార్టీలో చేరి వాళ్ళ ద్వారా అందరికీ మంచి చేసడానికి నా వెంట నడుస్తున్నది కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
రంగస్వామి
ఏదున్నా కూడా రేపు నుంచి యాక్టివ్గా యా ఊర్లో వాళ్ళు ఉన్న వాళ్ళంతా కూడా అక్కడ మీరు బాగా అవగాహన తీసుకొచ్చి వాళ్ళ ప్రజల్లో మేము ఆ గ్రామాలకు వచ్చినప్పుడు మీరు కూడా వెనకుండి మీరు కూడా కొన్ని మీ ద్వారా మాట్లాడిస్తాం కాబట్టి మెసేజ్ కూడా ప్రజలకు ఇచ్చి మీరంతా కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను.
మహేష్, శివతేజ, బాలాజీ, శివయ్య,
ఎందుకంటే పేదల పక్షాన జరుగుతుండే పెత్తందారులకి పేదలకు జరుగుతున్నటువంటి యుద్ధం ఇది.
జీవన్,
ఆ యుద్ధంలో మనమంతా ఒకవైపు, పెత్తందారులంతా ఒకవైపు ఉన్నారు, పేదలంతా ఒకవైపు ఉన్నాము.
వీరేష్,
పేదల పరంగా మనం బాగా
వెంకటేష్.
మనకు అండగా నిలబడి సపోర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకుందామని చెప్పేసి ఇక్కడ కూడా ఎమ్మెల్యేగా మంచి మెజార్టీ వచ్చేదానికి మీ సహకారం తోడు ఉండాలని చెప్పేసి, మీరు ఏదైతే కలలు కన్నారో ఆ కలలు నెరవేర్చడానికి మనమంతా కృషి చేస్తామని చెప్పేసి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. మేమున్నా మీ ఆశయాలు నెరవేర్చడానికి నేను ఖచ్చితంగా నేను కానీ మన ఎమ్మెల్సీ గారు కానీ ఖచ్చితంగా ఉంటామని చెప్పేసి ఒక బీసీ నాయకుడిగా ఆయన, ఒక ఎగువ సభ సంబంధించినటువంటి ఆయన, మేము అసెంబ్లీలో ఉన్నటువంటి మేము ఖచ్చితంగా మా దిగువ సభ ఎగువ సభ అని చెప్పేసి తెలుసు. మేము పోరాటం చేసి ఆయన వదిలేసిన ఎమ్మెల్సీ గారిని ఏమన్నాడు, ఎమ్మెల్సీ మన ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ గారే ఇవన్నీ చూసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
వెనక ఫోన్ మాట్లాడుతున్నాను.
ఎందుకంటే
నరసింహుడు నేను కిసివి కదా.
ఆయన కూడా బాధ్యత తీసుకుంటాడు, మేము బాధ్యత తీసుకొని ఇద్దరు కలిసి విషయాన్ని ముఖ్యమంత్రి తీసుకొచ్చి ఇట్లా మా వర్గాలంతా ఈ విధంగా ఉన్నాయి, ఈ విధంగా ఈరోజు ఇది చేస్తే మంచి జరుగుతా అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పి మీరు ఏదైతే కలలు కన్నారో కలలు నెరవేర్చడానికి నాకు కృషి చేస్తా అని చెప్పేసి కూడా నేను.